జై శ్రీరామ్. శ్రీరామదూతం మనస స్మరామి. ఆంజనేయుడికి సింధూరాన్ని ఎందుకు అద్దుతారు? తమలపాకులను ఎందుకు సమర్పిస్తారు? తమలపాకులపైన జై శ్రీరామ్ అని ఎందుకు రాస్తారు? అలాగే స్వామివారికి తమలపాకులను ఎందుకు సమర్పిస్తారు? తమలపాకులను స్వామివారికి సమర్పించడంలో ఆంతర్యమేమిటి? తమలపాకులను సమర్పించటం వల్ల కలిగే ఫలితాలేంటి? హనుమానికి ఒంటె ఎలా వాహనమయ్యింది? ఇత్యాది ఆసక్తికరమైన విషయాలను సవివరంగా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఒక్క 10 నిమిషాలు ఓర్పుగా వినండి. ఇదేం లాంగ్ వీడియో కాదండి, జస్ట్ చిన్న వీడియో, బట్ ఎన్నో డివోషనల్ వాల్యూస్ ఉన్న వీడియో. బహుశా ఇందులోని విషయాలు చాలామందికి తెలియదని అనుకుంటూ చేసిన వీడియో ఇది. సో వీడియోని కంటిన్యూ చేయండి. తమలపాకులను సంస్కృతంలో నాగవల్లి దళాలు అని అంటారు. మనం చాలా నోములు వ్రతాలు చేసేటప్పుడు అన్ని ఉపచారాలతో పాటుగా పూగి ఫలైచ్చ కర్పూరై నాగవల్లి దళేర్యుతం ముక్తాచూర్ణం సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం అని దేవీ దేవతలకు అన్ని పూజలలో, నోములలో, వ్రతాలలో మనము అన్ని ఉపచారాలతో పాటుగా ఈ తాంబూలాన్ని కూడా ఇలా సమర్పిస్తాం. ఆ తాంబూలంలో మనకు ప్రత్యేకంగా కనిపించేవి ఈ తమలపాకులు. అంటే దేవతలకు సమర్పించే ఆకులలో తమలపాకులకు ఎంతటి ప్రాధాన్యత ఉందో మనం ఇక్కడ గమనించాలి కదా. tamalapaku తొడిమలో శ్రీ మహాలక్ష్మి, అలాగే ఆకు మధ్య భాగంలో పార్వతీదేవి, ఆకు చివర అంటే కొసలో సరస్వతీదేవి కొలువై ఉంటుందంట. అంతేకాదు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్రుడు, కుబేరుడు తదితర దేవతలు కొలువై ఉంటారంట. అంటే ఒక రకంగా సకల దేవతల నిలయమని tamalapaku శాస్త్రంలో తెలియజేయబడి ఉంది. ఇంతకీ హనుమన్ల వారికి సింధూరం ఎందుకు అద్దుతారో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి సీతమ్మ వారు నుదుటన సింధూరం ధరిస్తున్న సమయంలో హనుమన్ల వారు అక్కడికి వెళ్ళి, తల్లి సింధూరాన్ని ఎందుకు ధరిస్తున్నారు అనగా సీతాదేవి బదులుగా చిరునవ్వు నవ్వి, శ్రీరామచంద్రుల వారు చల్లగా ఉండాలని ఆయురార్థం కోసం ధరించాను అని అన్నారంట. అంతే, అన్నారో లేదో అలా వెంటనే మాయమైపోయి ఒళ్ళంతా సింధూరాన్ని ధరించి క్షణంలో వచ్చేశారంట.
అప్పుడు రాముల వారు ఆంజనేయ స్వామిని ఇదేంటి హనుమ అని అడగగా, స్వామి చిన్న సింధూరంను ధరించినందుకే సీతమ్మవారు మీకు ఆయుర్దాయం పెరిగినట్లయితే మరి నేను ఒళ్ళంతా రాసుకున్నాను కదా, అప్పుడు మీరు కొన్ని వేల లక్షల కోట్ల సంవత్సరాల ఆయుర్దాయంతో ఉండాలని ఇలా రాసుకున్నాను అని అనగానే శ్రీరాముల వారు పరవశించి హనుమాను భక్తికి మెచ్చి ఎవరైతే నీకు సింధూరాన్ని సమర్పిస్తారో వారిని నేను వెనువెంటనే అనుగ్రహిస్తాను హనుమా అని వరం ఇచ్చారంట. అందుకే హనుమాన్ల వారికి సింధూరం సమర్పిస్తూ ఉంటారన్నమాట. హనుమానికి సింధూరాన్ని సమర్పించటం వల్ల శ్రీరాముని యొక్క సత్వర కృపకు పాత్రులు కాగలరని తెలియజేస్తుంది ఈ కథ. అలాగే ఇక్కడ మరో విషయం తెలుస్తుంది. స్త్రీలు సింధూరం ధరించటం వల్ల భర్త యొక్క ఆయుర్దాయం పెరుగుతుందని తెలుస్తుంది. ఇప్పుడు హనుమాన్ల వారికి తమలపాకులను ఎందుకు సమర్పిస్తారో అన్న అద్భుతమైన ఘట్టాన్ని తెలుసుకుందాం. సీతమ్మ వారు శ్రీరామచంద్రుల వారికి తమలపాకులను చిలుకలుగా చుట్టి ఇస్తున్న సమయంలో హనుమాన్ల వారు అక్కడికి వచ్చి స్వామిని చూసిన హనుమాన్లు మీ నాలుక అంతా ఎర్రగా ఎందుకు ఉంది అని అడగగా, నాకు తమలపాకులంటే ఎంతో ఇష్టం, అంతేకాదు ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది అనగా మళ్ళీ హనుమాన్ల వారు మాయం తమలపాకుల తోటకి వెళ్ళి ఒళ్ళంతా తమలపాకులు వేసుకొని వచ్చారంట. ఏమిటిదంతా హనుమ అని అనగా, మీకిష్టం అన్నారుగా స్వామి అన్నారట వినయంగా హనుమాన్. హనుమన్ల భక్తికి మెచ్చి ఎవరైతే నీకు భక్తితో తమలపాకుల మాలను సమర్పిస్తారో, తమలపాకులతో పూజ చేస్తారో వారిని నేను వెనువెంటనే అనుగ్రహిస్తాను అన్నారట. అందుకే హనుమన్ల వారికి తమలపాకులతో పూజ చేస్తూ ఉంటారు. అంతేకాదు, మరి సింధూరాన్ని ఒళ్ళంతా రాసుకున్నంత మాత్రాన శ్రీరామచంద్రుని ఆయురార్థం పెరుగుతుందని సంతోషించారు కదా. మరి అలాంటప్పుడు ఈ తమలపాకుల పైన సింధూరాన్ని రాస్తే స్వామివారి ఇంకెంత ప్రసన్నులవుతారు. అందుకే చాలామంది తమలపాకులపై జై శ్రీరామ్, శ్రీరామ జయరామ అంటూ నామాలతో పాటుగా ఇలా రాస్తూ ఉంటారన్నమాట. జై శ్రీరామ్. మన పురాణ గాథల ప్రకారం ఇంకో కథ కూడా చెబుతూ ఉంటారు. సీతమ్మ వారు అశోకవనంలో ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి రాముల వారి సందేశంను చెప్పినందుకు గాను సీతమ్మ వారు మెచ్చి సమయానికి పూలు ఎక్కడా దొరకక పక్కనే ఉన్న తమలపాకుల మాలను కట్టి అంజన్నకు సమర్పించిందంట. దానికి హనుమంతుల వారు పరవశించారు. ఎవరైతే తనకు తమలపాకులతో గాని మాలను గాని సమర్పిస్తారో వారిని వెంటనే అనుగ్రహిస్తారని అన్నారంట.
ఇక ఇప్పుడు హనుమాన్కి ఒంటె ఎలా వాహనమైంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఒకసారి కైలాసంలో సభ జరుగుతున్న సమయంలో నందీశ్వరుడు పరమశివుణ్ణి ఇలా కోరారట. స్వామి, మీరు రామాయణంలో హనుమాన్ అంశతోనూ అమ్మ పార్వతీదేవి హనుమాన్కు వాలంగా అంటే తోకగాను అవతరించబోతున్నారు. మరి నా పరిస్థితి ఏమిటి స్వామి, నన్ను అనుగ్రహించమని అడగగా పరమశివుడు నాకు వాహనం అక్కర్లేదు నందీశ్వర అని అన్నారు. నంది మరీ మరీ ప్రార్థించగా తదాస్తు అని అన్నారు. ఆ తర్వాత పరమశివుడి అంశ అయిన ఆంజనేయ స్వామి అవతరించాక వాలివధ అన్నీ అయ్యాక పంపానది సమీపంలో తిరుగుతున్నప్పుడు ఆంజనేయ స్వామి కాళ్ళు ఇసుకలో కూరుకుపోతుంటే అక్కడున్న జంతువులన్నీ వచ్చి తమలో ఎవరినైనా వాహనంగా చేసుకోమని కోరారు. అప్పుడు ఆంజనేయ స్వామి ఎదురుగా ఉన్న ఒంటెను నందిగా గుర్తించి తనను వాహనంగా చేసుకున్నారు. ఇలా నందీశ్వరుని కోరిక పరమశివుడు ఆంజనేయ స్వామి రూపంలో తీర్చారన్నమాట. ఆ ఒంటె పేరే పులిల జవుడు. పులిల జవుడు అంటే ఇసుకలో త్వరగా నడిచేవాడని అర్థం. తనే నందీశ్వరుడు. అలా ఒంటె మీద వస్తున్న హనుమానికి
అక్కడ ఉన్నటువంటి వానర భక్తులందరూ కలిసి
తమకు తమలపాకులు అనుకూలంగా దొరకడంతో తమలపాకుల తీగతో కట్టి మాలగా చేసి స్వామివారికి వేశారు. స్వామివారు సంతోషించి పొంగిపోయి, ఈ మాలను వేస్తే ప్రీతి చెందుతాను, అంతేకాదు ఎవరైతే నా సన్నిధిలో ఎక్కడైనా ఒంటెను ప్రతిష్ఠిస్తారో వారి అభిష్టాలు సిద్ధిస్తాయని వరాన్ని ఇచ్చాడనమాట. ఇలా ఆంజనేయ స్వామికి ఒంటె వాహనంగా మారింది. అంతేకాదు హనుమన్ల వారికి పలు రకాలుగా పలు చోట తమలపాకులు ఎంత ప్రీతో ఈ సందర్భంగా మనకు అర్థమయ్యే ఉంటుంది కదండి.
హనుమానికి ఎంతో ప్రీతికరమైన తమలపాకులు, సింధూరంను ఆ రెండింటినీ కలిపి మరింత ప్రీతికరమైన శ్రీరామనామాన్ని రాసేటప్పుడు చిన్న చిన్న నియమాలు పాటించాలి. ముందుగా శుభ్రమైన అంటే చెరగని ఆకులు, అలాగే చిల్లులు పడని ఆకులను మాత్రమే, మేలైన ఆకులను మాత్రమే శుభ్రంగా కడిగి తుడిచి తీసుకోవాలి. వాటిపైన మంచి గంధంతో కానీ సింధూరంతో కానీ విభూతితో కానీ రాయాలి. ఇలా తీసుకున్న వాటిలో గంగా జలాన్ని కానీ, తులసి ఆకును కలిపిన నీళ్ళను కానీ, రోజ్ వాటర్ని కానీ, మల్లెల నూనెను కానీ, నువ్వుల నూనెను కానీ వేసి కలిపి రాస్తూ ఉంటారు.
అయితే నూనెలు కలిపి రాయడం వల్ల అవి సరిగా ఆరకుండా ఉండి ఏదైనా తగిలినప్పుడు ఆ శ్రీరామ అనే నామాలు చెరిగిపోతాయి. అందుకనే ఎక్కువగా గంగాజలం లేదా తులసి ఆకులు వేసిన నీటిని కలిపి శ్రీరామ, జై శ్రీరామ్, జయరామ అని రాస్తూ ఉంటారు. ఈ నామాలు ఎక్కడ వినిపిస్తాయో అక్కడ హనుమాన్ల వారు కూర్చొని భక్తుల యొక్క మనోభిష్టాలు వెనువెంటనే తీరుస్తారంట. అందుకే ఆకులపైన శ్రీరాముని పేరు రాస్తూ స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. తమలపాకుల పూజ ఎక్కువగా శనివారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ, హనుమాన్ జయంతికి కానీ, సుందరకాండ పారాయణంలో కానీ చేస్తూ ఉంటారు. ఈ సందర్భాలలో tamalapaku పూజ, అలాగే శ్రీరామ అని రాసిన ఆకుల పూజ ఎంతో విశేష ఫలితాలను ఇస్తాయి. సకల కార్యాలు సిద్ధిస్తాయి. సీతారామ సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. భార్యాభర్తల సఖ్యత కుదురుతుంది. సంతాన ఫలితాలు కలుగుతాయి. సర్వభూత పిశాచ నివారణ, రుణబాధ పీడలు తొలగిపోయి సర్వాభిష్టాలు కలుగుతాయని శాస్త్రం. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది తమలపాకులపైన గంధంతో శ్రీరామ అని రాసి జరుపుతున్నటువంటి ఆకుపూజ. సుందరకాండ పారాయణ సందర్భంగా జరుగుతున్నటువంటి ఆకుపూజ.
ఈ రోజున తమలపాకుల మాల కానీ, తమలపాకుల పూజ కానీ, అలాగే తమలపాకుల పైన సింధూరంతో కానీ, గంధంతో కానీ, విభూతితో కానీ శ్రీరామ జయరామ అనే నామాలను
భక్తి శ్రద్ధలతో రాసి స్వామివారికి సమర్పించినట్లయితే
శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే మన Hyderabadi's all mixture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. బంధుమిత్రులందరికీ షేర్ చేయండి ఈ వీడియోని.
మరో మంచి ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు మరి. సీతారామ లక్ష్మణ హనుమాన్కి జై. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.